Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మటన్ కీమా వడలు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇవి పప్పన్నం రసమన్నంలోకి నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి. అలా అన్నం లేక కాదు, ఒట్టి వడలైనా తినేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక అరకిలో మటన్ కీమా తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మటన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి 7-8 పచ్చిమిరకాయ ముక్కలు, ఒక 2 ఇంచుల అల్లాన్ని పై తోలంతా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 7-8 ఎల్లుల్లిపాయలు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిరకాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే కారం తగ్గించుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా. ఇది వచ్చేసి ఇంట్లోనే తయారు చేసిందండి, బయటదైనా వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా మిక్సీ పట్టకూడదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మిక్సీలో పట్టే కంటే మనం రోట్లో కానీ దంచుకున్నామంటే ఈ మిశ్రమం మరి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా వస్తుందండి. అలాగని దంచుకున్నామంటే మనకు కీమా వడలు తినేటప్పుడు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నా దగ్గర అయితే రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే పట్టాను. మీ దగ్గర కానీ రోల్ ఉంటే రోట్లో దంచుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి వడలు. ఇలా బౌల్లోకి తీసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకొని ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి వేసుకోవడం వల్ల వడలు ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా శనగపిండి అనేది వేసుకోండి. కొంతమంది అయితే శనగపిండి లేకుండానే ఈ వడలు తయారు చేసుకుంటారండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ శనగపిండి వేసి కలుపుకొని చేసుకోండి, అప్పుడే వడలు ఇరిగిపోకుండా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకు వడ ఏ సైజు కావాలో అంత ఈ మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని చేత్తో నేను వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. అంటే మనం మినపవడ, మసాలా వడ ఎలా తట్టుకుంటామో ఆ విధంగా కాదండి, ఇలా చేత్తోనే తట్టుకోవాలి. ఇవి కొంచెం పెద్దవిగా వేసుకుంటే అవి కాలిన తర్వాత కొంచెం చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్దవిగానే వేసుకోండి. ఇప్పుడు ఎలా కాలవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం వడలు తట్టేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా కాకూడదండి, లైట్గా వేడెక్కాలి. అప్పుడు ఈ వడలన్నీ వేసి మంట అనేది హైలో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఒకేసారి ఆయిల్ ఎక్కువగా కాగిన తర్వాత కానీ ఈ వడలు వేసామనుకోండి, పైనేమో ఎర్రగా కాలుతాయి, లోపల మాత్రం పచ్చిగానే ఉంటుందండి. కాబట్టి మంట అనేది మీడియంలో పెట్టుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ వడలన్నీ వేసి ఒక్క నిమిషం కాలిన తర్వాత అప్పుడు మంట అనేది హైలో పెట్టుకోండి. అలా కాల్చుకున్నామంటే బాగా లోపల వరకు ఈ వడలు కాలి తినేటప్పుడు చాలా బాగుంటాయి. కాబట్టి మంట అనేది ఫస్ట్ మీడియంలో పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకోండి. ఇలా వడలన్నీ వేసిన తర్వాత మనకు ఆయిల్ పైన ఇలా తెట్టుగా వస్తుందండి. ఇదంతా తీసేయండి, ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఇలా అంతా తీసిన తర్వాత వడల్ని నెమ్మదిగా ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇవి కాలేయని తెలియాలంటే పైన మాత్రం మంచి బ్రౌన్ కలర్ వస్తాయండి. అప్పుడే ఈ వడలు కాలినట్టు. అలా కాలితేనే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి. కాబట్టి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి కాల్చుకోండి. చూసారు కదా, మనకు వడలు అనేది బాగా కాలాయి. ఇలా మంచి బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే వడలు బాగా కాలినట్టు. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లకు తీసేసుకుందామండి. అలా టిష్యూ పేపర్లకు తీసామనుకోండి, ఈ వడల్లో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేస్తుంది, అది అందరికీ తెలిసిందే. కాబట్టి మనం బోండాలు కానీ బజ్జీలు కానీ వడలు కానీ పూరి కానీ ఏవి కాల్చుకున్నా వెంటనే టిష్యూ పేపర్లకు తీసేసుకోండి. అది ఆయిల్ అంతా పీల్చేస్తుంది కాబట్టి మనం తినడానికి చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. ఇలా వడలన్నీ తీసేసిన తర్వాత ఆ ఆయిల్ పైన తెట్టులాగా ఉంది కదండి, అదంతా తీసేసి తర్వాత నెక్స్ట్ మిగతా మిశ్రమంతో వడలు వేసుకోండి. అలాగే వేసేసారంటే ఆ తెట్టులాగా ఉండేదంతా వడలు కంటుకొని తినేటప్పుడు చేదు చేదుగా ఉంటుంది. కాబట్టి అదంతా తీసి నెక్స్ట్ వడలు వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, మటన్ కీమా వడలు రెడీ అయిపోయాయండి. ఇలాగే చికెన్తో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు మిక్సీలో వేసుకునే కంటే రోట్లేసి దంచుకోండి, ఇంకా బాగుంటాయి. ఇవి పప్పన్నం రసమన్నంలోకి నంచుకొని తినడానికి చాలా బాగుంటాయండి. అన్నం లేక కాదు ఒట్టివైనా తినేయచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ కీమా వడలు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.